Hi friends, welcome back to my channel. దేవుని గదిలో ఎన్ని దీపాలు ఉండాలో ఈరోజు మనం తెలుసుకుందాం. ప్రతి ఒక్కరి ఇంట్లో సాధారణంగా దేవుని గది దగ్గర ప్రతిరోజు ఎలా దీపారాధన చేయాలి అనే విషయంపై చాలామందికి అనేక సందేహాలు ఉన్నాయి. అయితే వాటికి శాస్త్రం పండితులు చెప్పిన విధానాలు ఈ విధంగా ఉన్నాయి. ఇంట్లో దీపారాధన తప్పనిసరిగా ప్రతిరోజు చేయాలి. ఎన్ని దీపాలు పెట్టాలి అంటే ఒకే ప్రమిదలో రెండు లేదా మూడు వత్తులను ఒకటిగా చేసి రెండు లేదా మూడు జ్యోతులుగా దీపాన్ని వెలిగించవచ్చు. అవకాశం ఉంటే దేవుని రూపాలు ప్రతిమలకు రెండు పక్కల రెండు దీపాలను పెట్టవచ్చు. దీపం ఏ దిశకు పెట్టాలి అనేది మరొక సందేహం. దీపం దేవునికి ఎదురుగా కుడిపక్కకు అంటే మన కుడిపక్కకు లేదా దేవుని మండపంలో ఆగ్నేయ భాగంలో పెట్టాలి. దీపపు దిమ్మెలో మధ్యలో వత్తి పైకి చూసే విధంగా ఉంటే దిక్కులతో ఎటువంటి ఇబ్బంది ఉండదు. రెండు దీపాలు పెడితే రెండు దీపాలు దేవుని వైపు చూసే విధంగా పెట్టాలి. నాలుగు పక్కల నాలుగు దీపాలు పెడితే మరీ శ్రేష్టం. కానీ ఇంట్లో స్థలం, నూనె, ఆర్థిక పరిస్థితులను చూసుకొని దీపాలు పెట్టాలి. మంత్రం ప్రకారం చూస్తే సాధ్యం త్రివర్తి సంయుక్తం అని, అంటే మూడు వత్తులను ఏకం చేసి ఒకటిగా వెలిగిస్తే మంచిది. దీపారాధనకు ఆవు నెయ్యి శ్రేష్టం. అది కాకపోతే నువ్వుల నూనె, ఇప్ప నూనె, కొబ్బరి నూనె, కుసుమ నూనె లేదా అందుబాటులో ఉన్న ఏదైనా నూనెతో వెలిగించండి. భక్తి శ్రద్ధతో ఏ విధమైన దీపాన్ని పెట్టినా శుభమే అని శాస్త్రం చెబుతుంది. ఇక అసలు బొట్టు ఏ వేలితో పెట్టుకోవాలి అనేది తెలుసుకుందాం. ఈ బొట్టు పెట్టుకోవడంలో చాలా సందేహాలు ఉన్నాయి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయం త్రయంబకే గౌరీ నారాయణి నమస్తుతే అని జగన్మాతను ప్రార్థిస్తూ నుదుటన బొట్టు పెట్టుకుంటే సమస్త మంగళాలు కలుగుతాయి. ఉంగరపు వేలితో బొట్టు పెట్టుకుంటే శాంతి చేకూరుతుంది. నడిమి వేలితో పెట్టుకుంటే ఆయువు పెరుగుతుంది. బొటన వేలితో పెట్టుకుంటే పుష్టి కలుగుతుంది. చూపుడు వేలితో పెట్టుకుంటే ముక్తి కలుగుతుందని పండితులు చెబుతున్నారు. మనం బొట్టు పెట్టుకోవాలంటే మధ్య వేలితో పెట్టుకోవాలి. అదే ఇతరులకు బొట్టు పెట్టాలంటే చూపుడు వేలితో పెట్టాలి. అలా కాకుండా మధ్య వేలితో కానీ ఉంగరపు వేలితో కానీ బొట్టు పెడితే ఎదుటివారి కర్మలు మనకు వచ్చి పడతాయి. అందుకే చూపుడు వేలితో ఎదుటివారికి బొట్టు పెట్టాలని చెబుతారు.
ఇక దేవతల ప్రతిమలకు, ఫోటోలకు బొట్టు పెట్టేటప్పుడు ఉంగరపు వేలితో బొట్టు, గంధం వంటివి పెట్టాలి. పొరపాటున కూడా మధ్య వేలితో బొట్టు పెట్టకూడదు. మధ్య వేలితో మనం బొట్టు పెట్టుకోవడం వల్ల ఆయుష్, సంపద రెండూ వస్తాయని చెబుతారు. నుదుటి మీద కనుబొమ్మల నడుమ బొట్టు పెట్టుకుంటే బొట్టు పెట్టుకునే ప్రాంతంలో ఆరవదైన అగ్నిచక్రం లేదా ఆజ్ఞాచక్రం ఉంటుందట. అగ్ని తేజస్సుకు, జ్ఞానానికి చిహ్నం. ఆడవాళ్ళు రకరకాల వస్తువుల నుంచి తయారు చేసిన బొట్లు పెట్టుకున్నప్పటికీ మగవాళ్ళు మాత్రం సాధారణంగా చందనపు బొట్టును పెట్టుకుంటారు. మనలాంటి ఉష్ణమండలపు దేశాలలో ఇది చల్లదనాన్ని కలిగిస్తుంది. నిలువు నామం అనేది ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదిగేందుకు చిహ్నం. సుమంగళి యొక్క ముత్తైదవతనానికి ఒక చిహ్నంగా నిలిచిన బొట్టు ఒక సంప్రదాయంగా మారింది. పరమ ప్రమాణములైన వేదాలు బ్రహ్మ ముఖకమలం నుండి వెలువడ్డాయి. అందుకే బొట్టు పెట్టుకోవడానికి బ్రహ్మ స్థానమైన లాలాటం స్థానమైంది. చతుర్ముఖ బ్రహ్మ రంగు ఎరుపు. అందుకే బ్రహ్మస్థానమైన నొసటిపై ఎరుపు రంగు వ్యాప్తిలోకి వచ్చింది. ఇందులో నిగూఢార్థం ఉంది. మనలోని జీవుడు జ్యోతిస్వరూపుడు. ఆ జీవుడు జాగ్రవద వ్యవస్థలో భ్రూమధ్యంలోని ఆజ్ఞచక్రంలో సంచరిస్తుంటాడు. మానసిక ప్రవృత్తులను నశింపజేసేదే ఆజ్ఞాచక్రమని పురోహితులు చెప్తున్నారు. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.